Welcome to R K Kanna Creations friends. మరి మంచి ఒంగోలు జాతి పాలపల్ల కోడెదూడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం కొండూరు గ్రామం నుంచి రైతు నల్లబోతుల కార్తిక్ నాయుడు గారు అమ్మకానికి పెట్టారు. రైతు యొక్క పాలపల్ల కోడెలకు టైర్ బేటా ప్రాక్టీస్ కూడా నేర్పించడం జరిగింది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ కనిపిస్తుంటుంది. Seven zero seven five zero double four six two six అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు నల్లపోతుల కార్తిక్ నాయుడు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఆర్కే కన్నా క్రియేషన్ యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. రైతులు చూస్తున్నట్టయితే మరి యొక్క పాలపల్ల కోడెలు ఏ విధంగా ఉన్నాయి, వీటి రేట్ ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.